హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నిన్న రాఖీ పౌర్ణమి కాబట్టి కొంచెం ఎపిసోడ్ ఇవ్వడం కుదరలేదు, అందుకే ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ ఫార్టీ ఎయిట్ ఈరోజు స్టార్ట్ చేసుకుందాం. ధనలక్ష్మి స్పృహ తప్పి పడిపోగానే వెంటనే తనను చేతుల్లో పట్టుకున్నాడు శ్రీనివాస్. హిమజ లోపలికి వెళ్ళి మంచినీరు తెచ్చి ఇవ్వడంతో ఆమె కళ్ళపై చల్లి నెమ్మదిగా తడుతూ అమ్మా అమ్మా అన్నాడు శ్రీనివాస్. అక్కడున్న వారంతా కంగారుగా ధనలక్ష్మిని లేపేందుకు ప్రయత్నిస్తున్నారు. కాసేపటి తరువాత చిన్నగా స్పృహలోకి వచ్చింది ధనలక్ష్మి. ఒక్కసారిగా అందరికీ రిలాక్స్డ్గా అనిపించింది. ఏంటి లక్ష్మి ఇది? ఆవిడిగారేదో దురుద్దేశంతో మన మీదకు అస్త్రంలా తన కూతుర్ని విడిచిపెడితే ధైర్యంగా ఎదుర్కోవాలి, కానీ ఇలా పిరికి దానిలా భయపడిపోతావా అన్నారు మూర్తిగారు కాస్త గంభీరంగా. ఆ మాటలు వింటూనే ధనలక్ష్మి ఏదో మాట్లాడాలి అనుకుంది, ఇంకేదో చెప్పాలి అనిపిస్తోంది ఆమెకు. కానీ తన మనసులోని మాటలు పెదాలు దాటి బయటకు రావడమే లేదు. చాలా ఆలోచనలు, మరెన్నో ప్రశ్నలు. ఒక పక్క అన్ని సంవత్సరాల క్రితం వెళ్ళిపోయిన కూతురు ఇప్పుడు కావ్య రూపంలో మళ్ళీ రావడం తనకు ఆనందంగా ఉన్నా, మోసం చేసి వెళ్ళిపోయిన కూతురు మళ్ళీ ఎందుకు తమతో బంధం కలుపుకోవాలి అనుకుంటోందో అని అర్థం కాక అయోమయంలోనే ఉండిపోయారు ధనలక్ష్మి. అందుకే తన ప్రశ్నలకు సమాధానంగా ఏం అడగాలో తెలియక, ఏం తెలుసుకోవాలో తెలియక మౌనంగా ఉండిపోయారు. చూసావా, ఆ రోజు నీ తల్లి గడప దాటి వెళ్ళి నా భార్యను ఇలానే జీవోత్సవంలా మార్చేసింది. ఇప్పుడు నువ్వు అదే గడప దాటి లోపలికి వస్తాను అంటున్నావు. నా మనవడి వేలు పట్టుకుని మళ్ళీ నా గత జ్ఞాపకాలను గుర్తు చేస్తాను అంటున్నావు. నా భార్యకు ఇబ్బంది పెడుతున్నావు. అయినా నీ మనసు చలించటం లేదా? ఇంకా నీలో మార్పు రావటం లేదా? ఇప్పటికైనా అర్థం చేసుకుని మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అన్నారు మూర్తిగారు. కనీసం కావ్య వైపు కన్నెత్తి కూడా చూడకుండా తన మొహం పక్కకు తిప్పుకుని. ఎప్పుడూ పెద్దవాళ్లతో ఎదురు నిలబడి మాట్లాడలేదు కావ్య. అందులోనూ వయసులో అంత పెద్ద వ్యక్తి అయిన మూర్తిగారు తనని చూసి కోపంగా మాట్లాడుతూ ఉంటే సమాధానం చెప్పడానికి కూడా కావ్యకు ఏం చెప్పాలో అర్థం కావడమే లేదు. అందుకే మౌనంగా నిల్చుంది వాళ్ళ వైపు బాధగా చూస్తూ. కానీ తన తల్లి అనే వ్యక్తి గురించి వాళ్ళంతా మాట్లాడుకోవడం చాలా ఆశ్చర్యంగా అనిపించింది ఆమెకు. నిజంగానే నా తల్లి ఎవరో వీళ్ళకి తెలుసా?
పసిగుడ్డుగా ఉన్నప్పుడే నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిన నా తల్లి అంతకుముందు తన కన్న తల్లిదండ్రులను కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయిందా? అంటే అంటే నా తల్లి చెడ్డదా? అసలు నేను ఆమె కూతుర్నే అన్న విషయం వీళ్ళు ఎలా తెలుసుకున్నారు? నిజంగానే వాళ్ళు నా తల్లి గురించి మాట్లాడుతున్నారా, లేకపోతే నేనే ఆవిడ కూతుర్ని అని ఊహించుకుంటున్నారా అంటూ రకరకాల ఆలోచనలతో మరెన్నో ప్రశ్నలతో సతమతమవుతోంది కావ్య. ఇంతలో అక్కడున్న వాళ్ళలో హేమ కావ్య దగ్గరకు వచ్చి రెండు చేతులు జోడించి, దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపో, మా చెల్లి మాకు లేదు. ఈ విషయమే మేము అర్థం చేసుకుని ఈ మధ్యనే ప్రశాంతంగా బ్రతకడం నేర్చుకున్నాం. మళ్ళీ నువ్వు వచ్చి మా మధ్య సునామీ సృష్టించకు అంటూ కాస్త బాధగా చెప్పింది. ఇక మౌనంగా ఉండడం వల్ల విషయం అర్థం కాదు సరికదా, వాళ్ళ ఊహకు కూడా ప్రాణం పోసినట్టు అవుతుంది అనిపించింది కావ్యకు. అందుకే మాట్లాడాలి అని నిర్ణయించుకుంది. నెమ్మదిగా తలపైకెత్తి మూర్తిగారి వైపు చూసి మళ్ళీ భయంతో తలదించుకుంది కావ్య. నెమ్మదిగా తన నోరు విప్పి, మిమ్మల్ని ఏమని పిలవాలో నాకు తెలియదు సార్, కానీ మీతో నేను కొన్ని విషయాలు ఖచ్చితంగా మాట్లాడాలి. మీరు కోపంగా ఆవేశంగా చూస్తూ మాట్లాడుతుంటే నేను సమాధానం చెప్పలేకపోతున్నాను. అలా అని నా గురించి మీకు కొన్ని నిజాలు తెలియకుండా దాచలేను. అవి మీరు తెలుసుకునేలా చేయడం ఒక విధంగా నా బాధ్యత కూడా అంది కావ్య చాలా వినయంగా. కానీ పళ్ళు బిగించి కోపంగా చూస్తూ తనతో తన మాటలకు జవాబు ఇద్దామనుకున్నారు మూర్తిగారు. కానీ అందుకు కొంచెం కూడా సమయం ఇవ్వకుండానే కావ్యనే మళ్ళీ తనకి తానుగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఇప్పటి వరకు మీ కుటుంబంలో ఒక సభ్యురాలిగా మీరు మాట్లాడుకుంటున్న ఆమె నాకు ఏమవుతుందో నాకు నిజంగానే తెలియదు. మీరు నా మాట నమ్మినా నమ్మకపోయినా నేనేమీ చేయలేను. బట్ నేను చెప్పేది నిజం. నేను ఒక అనాథని. ఇది అబద్ధం అని మీరు అనుకోవచ్చు, కానీ నేను పూర్తిగా నిజమే చెప్తున్నాను సార్. నాకు ఎవరూ లేరు. నిజంగానే నేను ఒక అనాథని. నేను పుట్టిన వెంటనే పసిగుడ్డుగా ఉన్నప్పుడే నా తల్లి నన్ను ఒక ఆశ్రమం దగ్గర విడిచి వెళ్ళిపోయింది. ఆ ఆశ్రమంలోనే పెరుగుతున్న నేను అనుకోకుండా విజయవాడ మదర్ తెరిసా ట్రస్ట్లోకి చేరాను. నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఆ ట్రస్ట్లోనే పెరుగుతున్నాను. అక్కడే సిస్టర్గా ఉండే రోజీ మేడంని అమ్మ అని పిలుస్తూ ఆవిడ పెంపకంలోనే ఇన్ని సంవత్సరాలు అమ్మలోటు మర్చిపోయి పెరిగాను.
నిజంగానే నా తల్లిదండ్రులు ఎవరు, అసలు నన్ను ఎందుకు ఆశ్రమం దగ్గర విడిచిపెట్టారో తెలుసుకోవాలన్న ఆశతోనే బయట ప్రపంచంలోనికి అడుగుపెట్టాను. ఇంతలో మాధవ్ చూపించే ప్రేమతో నన్ను నేనే మైమర్చిపోయాను. ఒక అనాథకి పెళ్ళి, కుటుంబం అనేవి చాలా విలువైనవి. అది నాకు పూర్తిగా తెలుసు. అందుకే మీ కుటుంబాన్ని, మీ ప్రేమను బాధ పెట్టేలా నేను ఏ రోజు మీకు ఎదురు పడకూడదు అన్న ఆలోచనతోనే ఇన్ని రోజులు తనపై ఉన్న ఇష్టాన్ని చూపించకుండా దూరంగా ఉంటున్నాను. ఈరోజు తను నాకు పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ఇస్తానని, ఒక పెద్ద కుటుంబాన్ని సొంతం చేస్తానని మాట ఇచ్చారు. నా తల్లిదండ్రులు ఎవరో తెలియదు, నా కుటుంబం ఏంటో తెలియదు. కానీ ఒక వ్యక్తి తన కుటుంబాన్ని నా కుటుంబంగా చేస్తాను అని మాట ఇస్తే కాదనలేకపోయాను. చిన్నతనం నుండి ప్రేమ గురించి పరితపిస్తున్న నా మనసు ఈ అవకాశాన్ని దూరం చేసుకోవాలి అనుకోలేదు. అందుకే ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. దయచేసి మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో, నిజంగా ఆ వ్యక్తి నాకు సంబంధీకురాలో కాదో అనే విషయం స్పష్టంగా చెప్పండి సార్. ఎందుకంటే నా జీవితంలో ఎన్నో నిద్రలేని రాత్రులు, మరెన్నో తిండి లేని రోజులు గడిపాను నా తల్లి గురించి ఆలోచిస్తూ. కాబట్టి నిజంగానే మీకు నా తల్లి గురించి తెలిస్తే ఆమెను నాకు చూపించండి. నేను తనతో చాలా విషయాలు మాట్లాడాలి, ఎన్నో ప్రశ్నలు అడగాలి అంటూ జాలిగా మాట్లాడింది కావ్య. కావ్య మాటలు విని మూర్తిగారి మనసు చలించిపోతుంది. కావ్యను దగ్గరకు తీసుకుంటారు అని, తన మీద నమ్మకం వస్తుంది అని ఆశపడ్డాడు మాధవ్. కానీ అతని ఆలోచన పూర్తిగా భిన్నంగా ఉంది అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్లో. ఏంటి కొత్త నాటకమా అన్నారు మూర్తిగారు. ఆ మాటలకు సడన్గా వస్తున్న కన్నీటిని ఆపుకుని తల పైకెత్తి చూసింది కావ్య కాస్త బెరుకుగా. నిన్నే అడుగుతున్నాను, ఇది ఒక కొత్త నాటకమా? నా మనవడిని అడ్డు పెట్టుకుని ఈ ఇంట్లోకి వద్దాము అనుకుంటే నిన్ను పోల్చి రానివ్వకుండా అడ్డుకున్నందుకు ఇప్పుడు నీకు తల్లి తండ్రి లేరు, అనాథవి అనే కొత్త అబద్ధం సృష్టించావు కదా. నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎంత మాయ చేసినా వాసంతి కూతురివి కాదు అంటే నమ్మడానికి నేనేమి పిచ్చివాడిని కాదు. నీ తల్లి పోలికలు స్వభావంలో నీకు అబ్బాయో లేదో నాకు తెలియదు, కానీ రూపంలో మాత్రం అచ్చుగుద్దినట్టుగా వచ్చాయి. పైగా మా వంశంలో పుట్టే చివరి ఆడపిల్లకు రావలసిన ఆ అపురూపమైన లాకెట్ కూడా నీ మెడలోకి వచ్చి చేరింది. నువ్వు నిజంగా వాసంతి కూతురివి కాకుండా అయితే ఇదంతా ఎలా జరిగింది? మనిషిని పోలిన మనుషులు ఉంటారు అన్నది కేవలం అవాస్తవం.
కుటుంబానికో వంశానికో రక్తానికో సంబంధీకులు కానీ మనుషులు ఒకేలా ఎప్పటికీ ఉండరు, ఉండలేరు కూడా. లేదు, ఒకవేళ ఒకేలాంటి వ్యక్తులు ఎదురెదురుగా ఉన్నా వాళ్ళ మధ్య ఆంతర్యం చాలా ఉంటుంది. కాబట్టి ఇటువంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసి మా అందరినీ మోసం చేసి ఇంట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నం చేయకు అంటూ చాలా నిక్కచ్చిగా నిర్మోహమాటంగా చెప్పేశారు మూర్తిగారు. మూర్తిగారు నోటి వెంట లాకెట్ గురించి వినగానే ఒక్కసారిగా తన మెడలో లాకెట్ తడిమి చూసుకుంది కావ్య. ఏంటిది? ఎందుకు అందరూ పదే పదే ఈ లాకెట్ గురించి మాట్లాడుతున్నారు? ఆఫీసులో అభి సార్, ఇప్పుడు మాధవ్ వాళ్ళ తాతయ్య గారు, ఇద్దరూ నా లాకెట్ చూసి ఏదో రహస్యం గుర్తుకు వచ్చినట్టు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? అంటే నిజంగానే నేను ఆ వాసంతి అనే ఆమె కూతుర్నా అంటూ తీవ్రంగా తనలో తానే ఆలోచించుకుంటూ కళ్ళు అటూ ఇటూ తిప్పుతూ ఒక పక్క కంగారు మరొక పక్క ఆలోచనలతో సతమతమవుతోంది కావ్యాంజలి. ఏంటి ఇంకా ఇక్కడే ఆలోచిస్తూ నిలబడ్డావు? ఇక మర్యాదగా వెళ్తావా వెళ్ళవా అన్నారు శ్రీనివాస్ కూడా కాస్త కోపంగా. నాన్నగారు, తాతయ్య ప్లీజ్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కావ్య నిజంగానే అమాయకురాలని చెప్తున్నాను కదా. పైగా నేను తనకి మాట ఇచ్చాను తాతయ్య, తనని పెళ్లి చేసుకునే ఒక మంచి కుటుంబం తనకు ఇస్తాను అని. కాబట్టి నేను తనని దూరం చేసుకోను. తనని మీరు ఇంట్లోకి రానిచ్చే వరకు నేను కూడా తనతో పాటు ఇక్కడే ఇంటి బయటే నిల్చుంటాను అన్నాడు మాధవ్ చాలా కాన్ఫిడెంట్గా. అరే మాధవ్, ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? తాతగారితో మాట్లాడే తీరు అదేనా? నోరు మూసుకుని ఆమెను బయటకు పంపించి నువ్వు ఒక్కడివే ఇంట్లోకి రా అంది హేమ కోపంగా. లేదు అత్తయ్య, నేను రాను. నేను తాళి కట్టిన భార్య కావ్య, తనని విడిచి రావడం అనేది కుదిరే పని కాదు. కాబట్టి తాతగారు ఒప్పుకునే వరకు తనతో పాటు నేను ఇక్కడే ఇలానే ఉంటాను అంటూ కావ్య చేయి పట్టుకుని చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు మాధవ్. ఇంతలో పంతులు గారు వచ్చి, మూర్తిగారు మీరు పెద్దవారు, ఇలా పిల్లలతో మాట్లాడడం సరైన పద్ధతి కాదు. అనవసరంగా ఇంటి పరువు రోడ్డుకి ఈడ్చుకున్నట్లవుతుంది. చూడండి, ఇప్పటికే ఇంటి చుట్టూ ఎంతమంది జనం గుమిగూడారు. ఇప్పుడు అనవసరమైన చర్చలు ఎందుకు? సప్తమి శుక్రవారం ఆ దుర్గాదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఎందుకు చేసుకున్నారో ఎలా చేసుకున్నారో వాళ్ళిద్దరూ ఆ దేవుని ఆశీస్సులతో ఒకటయ్యారు. ఎలాగూ తను మీ మనవరాలి అని తెలిసింది. అటువంటప్పుడు వద్దు అనడానికి ఆపడానికి అడ్డంకి ఏముంటుంది చెప్పండి? మీ ఇంటి నుండి అడుగు బయటికి పెట్టిన మహాలక్ష్మి మళ్ళీ మీ మనవరాల రూపంలో శుక్రవారం పూట మీ ఇంటికి వచ్చింది. కాదు అని దూరం పెట్టడం మంచిది కాదు. ముందు లోపలికి తీసుకుని వెళ్ళండి. మీ మనవడికి భార్యగా కాదు, కనీసం మీ కూతురికి కూతురుగా అయినా ఆమెకి ఇంట్లో స్థానం ఉంటుంది కదా. ముందు ఇంట్లోకి వెళ్ళిన తరువాత అన్ని విషయాలు వివరంగా మాట్లాడుకోండి. అనవసరంగా మీ ఇంటి పరువు ఇలా అందరి ముందు పెట్టడం బాలేదు అనిపించి సలహా ఇస్తున్నాను దయచేసి అన్యథా భావించకండి అంటూ చెప్పి వెళ్ళిపోయారు. తాతయ్య, బావ తొందరపడి ఆలోచన లేకుండా ఏ పని చేసేవాడు కాదు. పైగా వాడికి మనమన్నా మన కుటుంబం అన్నా పంచ ప్రాణాలు. అటువంటి వాడు తప్పు చేయడు కదా తాతయ్య. కాబట్టి అసలు ఏం జరిగిందో వివరంగా తెలుసుకుందాం. ముందు లోపలికి వెళ్దాం తాతయ్య ప్లీజ్ అంటూ సుష్మా, శ్వేత, శిల్ప ముగ్గురు ఒకేసారి అడిగారు. వందన, హిమజ కూడా వాళ్ళని ఇంట్లోకి రావడానికి ఒప్పుకోమని మూర్తిగారిని నెమ్మదిగా అడిగారు. ఎంతమంది అడిగినా మౌనంగా ఉన్న మూర్తిగారిని లక్ష్మి కాస్త బలవంతం చేయటం మొదలుపెట్టారు. ఏమండి, తను అనాథ అంటోంది, తల్లి తండ్రి తెలియదు అంటోంది. నిజంగా తను వాసంతి కూతురు అవునో కాదో మనకు తెలియదు. పూర్తిగా తెలియకుండా ఒక అమ్మాయిని ఇలా ఆరు బయట నిల్చోబెట్టి మాట్లాడడం సబబు కాదు. అలా అని మాధవ్ చేసిన పనిని నేను సమర్థించను. కానీ తెలుసో తెలియకో వాడు తప్పు చేశాడు. ఆ తప్పు వాళ్ళిద్దరికీ అర్థమయ్యేలా నచ్చ చెప్తే వాళ్లే తెలుసుకుంటారు. బయటకు నచ్చ చెబుతున్నట్లుగా మాట్లాడుతున్నా లోపల మాత్రం కావ్య వాసంతి కూతురు అన్నమాట విన్నప్పటి నుండి వాసంతి జ్ఞాపకాలతో సతమతమవుతున్నారు ధనలక్ష్మి. అందుకే తన కూతురుగా కావ్యను అక్కరకు తీసుకోవాలి అనే ఆశ ఆమెలో కలిగింది. కానీ అందుకు మూర్తిగారు, శ్రీనివాస్, ఇతర కుటుంబ సభ్యులు ఒప్పుకుంటారా లేదా అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling, likes and comments మర్చిపోవద్దు. రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.